కాకినాడ జిల్లా తుని పట్టణం వీరవరపుపేటలో క్రీస్తు సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు, కృతజ్ఞత కూటం, పాస్టర్స్ ఫెలోషిప్ సమావేశం ఘనంగా నిర్వహించారు. క్రీస్తు సంఘం సేవకురాలు డాక్టర్ బోడపాటి కాంతం ఆధ్వర్యంలో చర్చ్ ఆఫ్ క్రైస్ట్ చర్చి మందిరంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. ఇదే కార్యక్రమంలో డాక్టర్ బోడపాటి కాంతం చిన్న కుమారుడు హిమాకాంత్ పుట్టినరోజు వేడుకలు కూడా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, state civil supply director Bodapati Sivadatt హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంఘ సేవకులంతా కృతజ్ఞత భావంతో దేవుని అడుగుజాడల్లో నడవాలని చెప్పారు.
అయ్యా అమ్మకి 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 చెప్ప
Thank you thank you
అందరూ తప్పలు కొడదాం ఒకసారి.
చేస్తూ ఉంటారు. దానికి కారణం కూడా మా చిన్నాడు, మా తమ్ముడు హిమకాంత్ బర్త్డే ఈరోజు. దాంతోపాటు ఈ పాస్టర్ ఫెలోషిప్ మీటింగ్ కూడా ప్రతి సంవత్సరం కూడా ఛాన్స్ ఇక్కడే తీసుకుని ఆ రోజు ఇక్కడ పెట్టాలని ఆవిడ కోరిక మేరకు, ఆవిడ కోరికను మన్నించి మీరందరూ కూడా ఎంతో బిజీ ఉన్నప్పటికీ పాస్టర్లు అందరూ కూడా ఇక్కడికి రావడం, మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం, అలాగే మరి ఇక్కడికి మీ అందరూ నిరంతరం మాకు సపోర్ట్గా ఉన్నారు. మీరందరూ అన్నట్టుగా మీ సపోర్ట్తోనే నేను నాయకుడిగా ఎదిగాను వాస్తవంగా. సో మీరందరూ కూడా నిలబడ్డారు, మాకు సపోర్ట్ చేశారు, ఖచ్చితంగా అది నేను ఒప్పుకుంటాను. దాంతోపాటు మేము ఏం కష్టపడినా ఏం చేసినా ఆ విజయం కూడా నా తల్లిగా కాంతం గారికి చెందుతుంది. సో ఖచ్చితంగా ఆ విజయాన్ని ఆవిడకే అంకితం చేస్తాం. నిజంగా ఈ యొక్క ఒక ఎస్సీ కులంలో పుట్టి ఏ రాజకీయ నేపథ్యం అంటే మన కుటుంబాల్లో ఎమ్మెల్యేలు ఎంపీలు లేరు. సో ఆ కుటుంబాల నుంచి మాట్లాడాలంటే అది నిజంగా మీరు అందరూ ఇచ్చిన ప్రోత్సాహం, మీరందరూ ఇచ్చిన support. Thank you, thank you so much. ఇంకా రానున్న రోజుల్లో మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి, మీ అందరి సహకారం ఉండాలి. మేము ఎమ్మెల్యేగా అవ్వాలని ఈ ప్రయాణం ప్రారంభించాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే అవ్వాలి. బడుగు బలహీన వర్గాల నుంచి ఉన్న వాళ్ళందరికీ కూడా రాజ్యాంగపరమైనటువంటి సేవ అందించాలన్నది నా కోరిక. ఇప్పుడు ఎంత డబ్బున్నా, మనం ఎంత పంచిపెట్టినా, ఎంత చేసినా, ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా సరిపోవట్లేదు. ఖచ్చితంగా రాజ్యాంగ పదవిలో ఉంటే పర్మనెంట్గా చేయాల్సిన పనులు ఏదైనా దీర్ఘకాలికంగా శాశ్వతంగా ఉండిపోయే పనులు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది ఒక చిన్న కోరిక ఉంది. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో ఇప్పుడు ఒక మెట్టు ఎక్కాను, రానున్న రోజుల్లో ఇంకా ఎక్కాలి. సో మీ అందరి సపోర్ట్ అవసరం. మీ అందరినీ వినమ్రుడిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. పది మంది దగ్గర ఎప్పుడు కూడా మా గురించి మీరు మంచిగా చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బోడపాటి కాంతం గారు, ఈ ఎనిమిదో తారీఖు ఒక స్టిక్కర్ అన్నమాట. రాకపోతే పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి, అందుకు భయపడి రావాల్సి వస్తుంది. దేవునికి స్తోత్రాలు. అది ఒక కారణమైతే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మిమ్మల్ని మీతో కలిసి ఈ విధంగా కొంచెం సమయమైనా మరి స్పెండ్ చేయడానికి దేవుడు నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చారు. దేవునికి స్తోత్రం. ఒక రెండు మాటలు మాత్రం టైం లేదన్నారు, కొంచెం ఒక వాగ్దానం మీ ముందు చదివి కొంచెం వివరణ ఇస్తాను అంతే. దేవునికి స్తోత్రం. యెహోషువ ఒకటి ఆరు, నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, వారికి ఇచ్చేదనని నేను నేనని ఎవరో క్రిటిసైజ్ చేశారని, తప్పు పట్టారని, మనకేం చేత కాదని మనల్ని చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడిన మాటలు మన చెవిలో పడినప్పుడు మనం కృంగిపోతూ అలాగే ఉండిపోవడానికి వీల్లేదు. మనము నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండి, దేవుడు అన్నాడు, నిన్ను నేను విడువను ఎడబాయను, నువ్వు నడవవలసిన మార్గం అంతా కూడా నేను నీ ముందు ఉండి నిన్ను నడిపిస్తాను. కాబట్టి సేవకులారా, మనకి ఇవ్వబడినటువంటి ఈ యొక్క సేవ.
ఒకటి నూతన సంవత్సర శుభాకాంక్షలు, pastor association meeting, happy Christmas, merry Christmas, కృతజ్ఞత కూటం. అలాగే నాకు బలహీనత లేకుండా దేవుడు కాపాడినందుకు ప్రతి చిన్న ఆరు అంశాల మీద నేను పెట్టినటువంటి ఈ యొక్క ప్రార్థన ఫలాలు దేవుడు నాకు అందిస్తున్నాడు. అది మీకు అందిస్తాడా? మీకు అందిస్తాడు. మనం ఎంత బలమే ఎంత చేయాలైనా బాగున్న వాళ్ళందరూ కూడా ఆ విధంగా సేవ చేయాలని ఆకాంక్షిస్తూ, నాకు ఇచ్చిన సమయం తక్కువ, మరి అయ్యగారు అధ్యక్షుల వారు మరి కమిటీ వారిని ఇబ్బంది పెట్టకుండా నేను ఈ అవకాశాన్ని మాకు అందజేసినటువంటి కమిటీని గౌరవ అధ్యక్షులు అనిల్ కుమార్ గారు పేరు పేరుని పెడితే టైం అయిపోతుంది కనుక ఈ టీం మా టీంనంతా మీ చేతికి అప్పచెప్తూ దేవుడు దీవించుగాక, మీ అందరూ దీవించుగాక. Happy new year.